ప్రియ సహోదరులారా, ఈరోజు మనం ఏ డే జరుపుకుంటున్నాం? Mother's Day, second Sunday of May. మరి ఈరోజు ఒక్కరోజు జరుపుకుంటారా? సంవత్సరం అంతా తిట్టి అమ్మ మాట వినకుండా, చెప్పింది చేయకుండా, ఈరోజు Mother's Day, mummy happy Mother's Day, ఆశీర్వదించు, దీవించు, కాళ్ళ మీద పడిపోయి. రేపు మళ్ళీ నేను తిడతాను, నీ పని చెప్పి నువ్వు చెప్పింది విన్ను. ఏమిటి మదర్స్ డే అన్నది? కృతజ్ఞత చెప్పుకునే రోజు. కృతజ్ఞత చెప్పుకునే రోజు. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి ఓర్పు సహనము నా పట్ల కలిగి ఉండి ఇంత ప్రేమతో నన్ను పెంచి పెద్ద చేసిన తల్లి తండ్రి కూడా అడిగిన వల్ల ఇచ్చి. చాలామంది అనుకుంటూ ఉంటారు, అమ్మ నేను చెప్పింది ఏది చేయదు, అడిగింది ఏది ఇవ్వదు, అలాంటిది ఎందుకన్నారు నన్ను? ఆ మాత్రం చేయలేని వాళ్ళు ఎందుకన్నారు? వాళ్ళు వాళ్ళ ఇంట్లో పుట్టినా బాగుండు, ఇంట్లో పుట్టేశాను. ఎంత మంచి బట్టలు, ఎంత ఎక్కడికి పిక్నిక్లు తీసుకెళ్తారు, మంచి మంచి రింగులు, మంచి డ్రెస్సులు. ఇంట్లో అసలు ఏమీ లేదు, అక్కడ పుట్టినా బాగుండేది. ఇలాంటి మాటలు ప్రయోగిస్తుంటారు అప్పుడప్పుడు. వాళ్ళు చూపించిన ప్రేమను మర్చిపోతుంటారు, వాళ్ళ కష్టం మర్చిపోతుంటారు. నవమాసాలు మోయడం, కనడం, పెంచడం. పెంచడం అంటే అంత సులువైన పని కాదు. ప్రేమ ఉన్నవాళ్లే సహనముతో ఓర్పుతో చేస్తారు. ఆ వయసులో నెంబర్ 1, నెంబర్ 2, దానికి టైం రైమ్ ఏముండదు, టైం టేబుల్ ఏముండదు దానికి. బెడ్ అంతా ఎప్పుడు వస్తే అప్పుడే నెంబర్ 1. అది అర్ధరాత్రి కావచ్చు, అపరాత్రి కావచ్చు. నిద్రాహారాలు మాని ఆ తల్లి, తండ్రి కూడా, కానీ పక్కనే ఉన్నటువంటిది ఆ పక్కలో వేసుకొని ఆ తల్లి ఎంత శ్రమ పడుతుంది, ఎన్ని త్యాగాలు చేస్తుంది, ఎంత ఓర్పు, ఎంత సహనం. పెళ్ళైతే కానీ కొంతమందికి పెళ్ళి అవ్వకముందు టిప్పు టాపు ఇలాంటి, పెళ్ళైన తర్వాత పిల్లలు కలిగిన తర్వాత కష్టం అంటే ఏంటి, సహనం అంటే ఏంటి, ఓర్పు అంటే ఏంటి, ప్రేమ ఉన్నప్పుడు ఎంత సహనమైనా, ఎంత ప్రేమైనా, ఎంత త్యాగమైనా ఎలా చూపించగలుగుతున్నారో అర్థమవుతుంది.
అర్థమవుతుంది. అది గుర్తు పెట్టుకునే రోజు ఈరోజు. It's day of thanking my mother, your mother. మీ తల్లిని, అమ్మను తాము చూపించిన ప్రేమకు, చేసిన త్యాగానికి కృతజ్ఞతలు చెప్పుకునే రోజు ఈరోజు ప్రత్యేక విధంగా. ప్రియమైన సహోదరులారు, మరి ఈ విధంగా వాళ్ళు త్యాగాలు చేశారు కాబట్టి మనం ఈరోజు ఇలా ఉన్నాం. దీనికి మించి విశ్వాసం అనేటువంటి వారసత్వం ఇచ్చారు, అది గొప్ప విషయం. ఇప్పుడు మనం ఏంటి, మనం ఎలా క్రైస్తవులు బిడ్డలం అయ్యాం? మన తల్లిదండ్రులు క్రైస్తవులు కాబట్టి పుట్టుకతోనే మనం ఆ విశ్వాసంలోనికి వచ్చాం. వాళ్ళు క్రైస్తవులు కాకుండా ఉంటే, యేసుప్రభుని తెలుసుకోకుండా ఉంటే మనం ఎక్కడుందో, అసలు దేవుడి మీద నమ్మకం ఉండేదే లేదో, ఉండోదో లేదో తెలియదు. మరి ఏ విశ్వాసంలో, ఏ అపనమ్మకాలు, ఏ మూఢనమ్మకాలు, ఎక్కడుండేవాళ్ళమో, ఎక్కడికి వెళ్ళేవాళ్ళమో. కాబట్టి తల్లిదండ్రుల ద్వారా మనకు విశ్వాసము, క్రైస్తవ విశ్వాసము, ఈ రక్షణ భాగ్యం మనకు అందింది. అది గొప్ప విషయం. శారీరకంగా మనకు భోజనాలు గీజనాలు బట్టలు ఎట్లా ఇస్తారు, అన్నిటికంటే ఎక్కువగా వారి విశ్వాసాన్ని మనకిచ్చారు. శాశ్వతమైన జీవితానికి వాళ్ళని సిద్ధపరిచారు. దానికి మనం మన తల్లిదండ్రుల కృతజ్ఞత తెలియజేసుకోవాలి ఈరోజు. కాబట్టి ఈరోజు ఒక క్షణం కళ్ళు మూసుకొని మన తల్లి తండ్రి వారు చేసినటువంటి త్యాగాలు గుర్తు చేసుకుంటూ, కొంతమంది మరణించి ఉండొచ్చు, నిత్య విశ్రాంతిని దయచేయమని. బ్రతికున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కష్టకాలంలో ఉండొచ్చు, అనారోగ్యంతో ఉండొచ్చు, ముసలితనంలో ఉండొచ్చు, మంచం పట్టి ఉండొచ్చు. వారికి మంచి ఆరోగ్యం కలగాలని చాలాసార్లు మనం వాళ్ళు విలువ లేకుండా విలువ తీసేస్తుంటాం. ముసలోడు గొణుగుతూ ఉంటాడు ఎప్పుడును, ముసలిది ఎప్పుడు గొణుగుతూ ఉంటుంది అని వాళ్ళు తిట్టుకొని ఉండొచ్చు. ఎందుకు 5-6 సార్లు చెప్తున్నారంటే వాళ్ళకు పాపం అదే విషయంలో అనుభవం కలిగి ఉండొచ్చు, కష్టం ఏదో కలిగి ఉండొచ్చు. నా బిడ్డలు ఆ కష్టాన్ని అనుభవించకూడదని 10 సార్లు చెప్తారు. ఎందుకంటే చేదస్తం కాదు, వాళ్ళకి ప్రేమ వలన. మరి నేను ఎన్నిసార్లు అవమానించాను, తిట్టాను, కోప్పడ్డాను, చిరాకు పడ్డాను, క్షమించమని కోరుకోవాలి మనం. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభు అని కోరుకుందాం. ఆ పరలోకము శాశ్వతమైన మన నివాసము, ప్రభు క్రీస్తు చేరిన స్థలములే మనందరం కూడా చేరి ఒక కుటుంబంగా దేవుని ముఖారవిందాన్ని కలకాలము దర్శించే భాగ్యమును ప్రసాదించమని వేడుకొందము. ఆమెన్.